ఎలా వెళ్ళాము ఏంటనేది నెక్స్ట్ ప్రతిదీ మీకు వీడియో రూపంలో షేర్ చేస్తానని చెప్పాను కదా. ఒక్కటే ఫుల్ వర్షం అనమాట. చిన్న బాబు ఉన్నాడండి, పైకి వెళ్ళండి అని చెప్పిన వాళ్ళు అస్సలు మేము వెళ్ళం, మేము మాది ఈ సీటే, మేము ఇక్కడే ఉంటామని చెప్తున్నారు వాళ్ళు. Welcome back to my channel Durgadhana double eight two. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. So last pre last video అయితే ఒకటి అప్లోడ్ చేశాను కదా, మేము విజయవాడ ఇలా బాబుకి పుట్టింట్రుకలు తీయించుకోవడానికి వెళ్తున్నాము అని చెప్పి. అప్పటికే హెల్త్ బాగాలేదు, నెక్స్ట్ ఫుల్ రెయిన్ అనమాట. ఫుల్ వర్షంలో ఎలా వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ ప్రతిదీ మీకు వీడియో రూపంలో షేర్ చేస్తానని చెప్పాను కదా. ఇక్కడ ఏం జరిగిందంటే మేము కరెక్ట్గా ఇక్కడ నుంచి ఎయిట్ టెన్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఎయిట్ టెన్కి అయితే స్టార్ట్ అయినప్పటి నుంచి ఒకటే ఫుల్ వర్షం అనమాట. ఇంకా మొబైల్స్ అన్నీ ప్యాక్ చేసి లోపల పెట్టేసాము. నెక్స్ట్ వచ్చేసి రైల్వే స్టేషన్కి వెళ్ళేటప్పటికి ఫిఫ్టీ మినిట్స్ తక్కువ టెన్ అయితే అయిపోయింది. ఇంకా ట్రైన్ అయితే అప్పటికే పెట్టేశారు స్టేషన్లో. ఇంకా మేము వెళ్ళంగానే ట్రైన్ ఎక్కేసాము. ఇంకా ట్రైన్ ఎక్కినప్పటి నుంచి లక్కీ అయితే ఒకటే ఫుల్ ఏడుపు అనమాట. ఇంకా సైలెంట్గా ఉండట్లేదు, ఒకటే ఏడ్చుకునే ఉంటున్నాడు. ఇంకా ఫోన్లో అయితే నేను ఒక సైడ్, వాళ్ళ డాడీ ఒక సైడ్ పడేసాము. ఇంకా ఫోన్ అనేదే పట్టుకోలేదు నైట్ అంతా. ఇంకా ట్రైన్లో వాడికి ఎంత పడుకోబెట్టినా సరే ఇంట్లో ఫ్రీగా పడుకుంటాడు కదా. ట్రైన్లో వచ్చేసి ఆ సీట్ చిన్నగా వస్తుంది కదా, ప్లేస్ అయితే సరిపోవట్లేదు. ఇంకా అలా పెడితే ఇంకా ఏడుపు ఏడుపు, చిన్న సౌండ్ వచ్చినా ఏడుపే. పక్క భోగిలో కూడా మాలాగే ఒక ఫ్యామిలీ ఎక్కారనమాట, విజయవాడ వెంట్రుకలు తీయించుకోవడానికేనంట. సో ఈడు సైలెంట్గా ఉన్నాడు అనే టైంకి ఆ పాప కొంచెం అరిసింది అనుకో, గోల చేస్తే అది వినేసి మళ్ళీ వీడు కూడా అరుపులు అనమాట. నెక్స్ట్ వచ్చేసి చాయ్ సమోసా వీళ్ళు వస్తుంటారు కదా మధ్యలో, వాళ్ళు వచ్చిన అరుపులు ఒకటేలాగా నైట్ అంతా అయితే మాకు ఇంకా ఎత్తుకొని అలా తిప్పుతూ ఉన్నప్పటికి మార్నింగ్ ఎప్పుడు ఫోర్ అవుద్దా ఫోర్ అవుద్దా అని వెయిట్ చేసుకునే ఉన్నాము. ఇంకా నాలుగు అయింది అప్పుడు వరకు ఫుల్గా ఏడ్చుకొని ఫీవర్ కూడా వచ్చింది. ఇంకా నేను ఎలాగో ముందుగానే నేను ఫీవర్ టానిక్ను నెక్స్ట్ ఈ కోల్డ్ డ్రాప్స్ ఇవన్నీ పట్టేసుకున్నాను. నెక్స్ట్ అక్కడ రైల్వే స్టేషన్లో దిగంగానే మా లక్కీ బాబుకి అయితే ఇంకా వేసేసాము. కొంచెము నేను సెర్లాక్ పౌడర్ అయితే పట్టుకున్నాను, పౌడరు ప్యాక్ చేసి పట్టేసుకున్నాను. అదైతే మిక్స్ చేసి బాబుకి అయితే అక్కడ పట్టేసాను అనమాట. తీసుకెళ్ళాను కదా డ్రాప్స్ అవన్నీ అయితే వేస్తాను. ఇంకా కొంచెం సెట్ అయ్యాడు. సెట్ అయిన వెంటనే మళ్ళీ ఆటో ఎక్కి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక ఇంకా వెళ్ళింది ఇద్దరమే కదా. నెక్స్ట్ గుండు తీ సరే పుట్టి వెంట్రుకలు ఇవ్వడానికని ఫస్ట్ వెళ్ళాము. మొబైల్ అప్పుడు మన దగ్గరే ఉంది, ఇంకా వాళ్ళకి ఇచ్చేయలేదు. వెళ్ళి అక్కడ కొంచెం వీడియో క్లిప్ తీద్దాము అనే టైంకి ఇంకా గుండు ఇలా పట్టుకున్నాడు, తలక తల ఇలా పట్టుకునేటప్పుడు మళ్ళీ స్టార్ట్ ఏడుపు అనమాట. ఫుల్ ఏడ్చిస్తే నేను కాలు, వాళ్ళ డాడీ తల ఇంక ఊర్లో కూర్చోబెట్టి అలా పట్టుకొని ఉన్నప్పటికీ హెయిర్ అంతా తీశారు. సో అక్కడ కూడా వీడియో క్లిప్ అయితే తీయడానికి అవ్వలేదు, ఛాన్స్ లేదు, అందుకని తీయలేదు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ హెయిర్ తీయించిన వెంటనే ఇంకా బాబుకైతే ఫ్రెష్ అప్ అక్కడ హాట్ వాటర్ కూడా ఉంది అవైలబుల్. అక్కడ ట్యాప్స్ అయితే ఉన్నాయి. ఆ ట్యాప్స్ నుంచి హాట్ వాటర్ ఓన్లీ చిన్నపిల్లలకి మాత్రమే అక్కడ స్నానం చేయడానికి అవుతుంది. అక్కడైతే స్నానం చేయించాము బాబుకి ఆ హాట్ వాటర్తోని. నెక్స్ట్ వచ్చేసి బాబు రెడీ అయిపోయిన వెంటనే బాబు నేను పట్టుకున్నాను, వాళ్ళ డాడీ వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చినాక నెక్స్ట్ నేను అయిపోయాము. ఇంక వెంటనే మొబైల్స్ అయితే కింద కౌంటర్లో ఇచ్చేసి ఇంకా లిఫ్ట్లో అయితే పైకి వెళ్ళిపోయాము. టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకుని దర్శనానికి వెళ్ళిపోయాము. ఇంకా మొబైల్స్ అన్ని కింద ఉండిపోయాయి కదా, మేము దర్శనానికి పైకి వెళ్ళి ఇంకా దర్శనం చేసుకుంటూ రిటర్న్ వచ్చి ఇంకా అక్కడ అన్న పెడతారు కదా అక్కడ, సో దానికోసమని అక్కడే భోజనాలు చేసేద్దామని చెప్పి ఇంకా ఆ కౌంటర్కి అయితే వెళ్ళిపోయాము థర్డ్ ఫ్లోర్కి. అక్కడికి వెళ్ళి మా దర్శనం అయిపోయిన తొందరగానే అయిపోయింది. టెన్ నైన్ థర్టీ ఇలా అయింది. కరెక్ట్ టైం అయితే నాకు తెలియదు. ఫోన్స్ కింద వదిలేసాం కదా, టైం కూడా చూసుకోలేదు. ఇంకా అక్కడికి వెళ్ళి అన్నం తినేసాము. అక్కడ అన్నం తినేసి నెక్స్ట్ మేము బయటకు వచ్చేటప్పటికి వేళ ఇలా అయింది. ఆ టైంకి అయితే మేము బయటకు వచ్చాక ఇంకా మరి ఫోన్స్ తీసుకోలేదు, ఇంకా మళ్ళీ ముందుకు వెళ్ళడానికి అవ్వదని చెప్పి ఇంకా ఫ్యామిలీ ఫొటోస్ తీస్తూ ఉంటారు కదా బయట, అక్కడైతే ఒక ఫోటో తీయించుకున్నాం అనమాట. ఇంక ఫోటో తీయించుకొని ఇంకా డైరెక్టర్ బయటకు వచ్చేసి నెక్స్ట్ ఇక్కడ మొబైల్స్ బ్యాగ్స్ ఇచ్చాం కదా, అక్కడైతే ఫోన్స్ తీసుకున్నాము. ఇంకా ఫోన్స్ తీసుకొని అలా వచ్చేసాము. ఇంకా వీడియో క్లిప్ అయితే ఏం తీయలేదు. నెక్స్ట్ మళ్ళీ రిటర్న్ వచ్చి రెండు గంటలకు అనమాట మాది రిటర్న్ ట్రైన్. ఇంకా రిటర్న్ ట్రైన్ రెండు నుంచి వెయిట్ చేస్తే మేము స్టేషన్కి వన్కి వచ్చేసాము. స్టేషన్ వన్కి వచ్చేసి వన్ నుంచి రెండు అవుతుంది కదా వచ్చేస్తే ట్రైన్ వచ్చేస్తుంది అంటే ఆ ట్రైన్ లేట్ అయింది ఆ రోజు. ట్రైన్ వచ్చినప్పుడు పావుతక్కువ మూడు అయిపోయింది. ఇంకా మూడప్పుడు అయితే ట్రైన్ వచ్చింది. ఇంకా అప్పుడు ట్రైన్ వచ్చింది. ఇంకా ఆ ట్రైన్ ఎక్కి మళ్ళీ వీడు అల్లరి స్టార్ట్ చేసి మా బ్యాడ్ లక్ ఏంటంటే మా సీట్స్ రెండు సీట్స్ రెండును మేము అర్జెంటుగా చేసుకున్నాము. చేసుకోవడం వల్ల ప్రిఫరెన్స్ అయితే ఇవ్వలేదు లోవర్ అప్పర్ అని చెప్పి. రెండు అప్పరే వచ్చింది. ఒక ఒకే భోగిలో తన సీట్ ఏమో లెవెన్ వచ్చింది, నాదేమో ఎయిటీ వచ్చింది అనమాట. అంటే ఒక భోగి ఫ్రంట్ సీట్ తనది, బ్యాక్ సీట్ నాదే అనమాట. ఇలా వచ్చింది. ఆ రెండు కూడా అప్పరే వచ్చాయి. ఇంకా ఫ్రంట్ మనం చూస్తే వెళ్ళి చూస్తే మొత్తం హిందీ వాళ్ళు ఒడియా వాళ్ళే ఉన్నారు. వాళ్ళు అస్సలు చిన్న బాబు ఉన్నాడండి పైకి వెళ్ళండి అని చెప్పినా వాళ్ళు అస్సలు మేము వెళ్ళం, మేము మాది ఈ సీటే, మేము ఇక్కడే ఉంటామని చెప్తున్నారు. వాళ్ళకు కొంచెం కూడా జాలిదయ అనేది లేదు. నెక్స్ట్ వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చి వెనక అడిగితే అక్కడ కూడా ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళు కూడా చిన్న బాబు ఉన్నాడు. ఇంకా మా బాబు అండి అని చెప్తున్నారు. మూడు సీట్లు అయినాయి కానీ అంటే ఆపోజిట్ సైడ్ లోవర్ సీట్ కూడా వాళ్ళదే, ఆపోజిట్ ఆ పైన సీట్ మాది వచ్చింది. అక్కడ కూడా హిందీ వాళ్ళ ఆ ఎదురుగా హిందీ వాళ్ళు ఉన్నారు లోవర్ సీట్లో. వాళ్ళు అడిగినా నై నై అని చెప్పేస్తున్నారు. వాళ్ళైతే వెళ్ళట్లేదు. ఇంకా ఏంట్రా బాబు అని చెప్పేసి అలా బాబు ఏడుస్తుంటే అప్పుడు ఈ తెలుగు వాళ్ళు నా సీట్ వచ్చిందని చెప్పాను కదా, అక్కడ చిన్న బాబు ఉన్నాడని. మన తెలుగు వాళ్ళకి ఎక్కడైనా కొంచెం జాలి ఉంటుంది కదా, వాళ్ళు వచ్చేసి ఇంకా సరేనండి ఇక్కడ కూర్చోండి, వాళ్ళ డాడీ ఉండేవారనమాట అక్కడ. తనైతే పైకి మా సీట్లో పంపించి మాకైతే అక్కడ ప్లేస్ ఇచ్చారు. ఇంకా ఒకే సీట్లో మేము ఫస్ట్ లెవెన్ సీట్ వచ్చిందని చెప్పాం కదా, ఆ లెవెన్ సీట్ని అయితే అది వదిలేసాము. ఇంకెవరెక్కారో ఏమో మాకు తెలియదు ఆ సీట్లో. మేమైతే ఈ కింద ఇచ్చిన సీట్లోనే ఇందులోనే అడ్జస్ట్ అయ్యి ఇంకా ఎప్పుడుకా నైట్ అవుద్ది తొందరగా నైన్ థర్టీ అయిపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు అనే థాట్లో నుండి.
ఇంకా నైన్ థర్టీ అయింది. ఇంతలో లక్కీని నేను వాళ్ళ డాడీ అలా ఆడించుకుంటూ ఆడించుకుంటూ ఇంకా నైన్ థర్టీ అయింది. ఇంకా ట్రైన్ అయితే మన విశాఖపట్నంలో ఆపేసింది. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇలా అయితే జరిగింది మా జర్నీ. ఇంకా నేను ఎన్నో అనుకున్నాను, ఇంకా విజయవాడ వెళ్ళినాక ఫొటోస్ మంచి తీసుకొని ప్రతి మూమెంట్ ఫోన్లో వీడియో షూట్ చేస్తాను ప్రతిదీ. ఇంకా మనకి ఒక మెమొరబుల్గా ఉంటుంది కదా. లక్కీ కూడా ఫస్ట్ టైము హెయిర్ కటింగ్ అదే గుండు చేస్తున్నాం కదా, అది కూడా ఫోన్లో షూట్ చేసి ఉంచుకుంటాను, అది కూడా ఒక మెమొరబుల్గా ఉంటుంది కదా అనుకున్నాను. కానీ నేను అనుకున్నవన్నీ ఏమీ అవ్వలేదనమాట, మొత్తం ఇదైపోయింది. ఇంకా మా జర్నీ అయితే ఫైనల్గా ఇలా అయిపోయింది. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా బ్యాడ్ లక్ ఏంటంటే ఫుల్ వర్షము. ఇంకా గుడ్ లక్ ఏంటంటే అక్కడ విజయవాడలో అంత వర్షం లేదు, అందుకని దర్శనం కూడా ఫ్రీగా అయిపోయింది. మన సైడ్ అయితే ఎక్కువ వర్షం. సో ఇదేనండి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చేసాను. Thank you for watching. Information చూసారు కదా, ఇదైతే మా జర్నీ అయితే ఇలా జరిగింది. అండ్ ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే ఫస్ట్ టైం ఒకసారి లైక్ చేసుకుని, అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.